ఇద్దరు పిల్లలను అడాప్ట్ చేసుకోవడం, ఒకరికి వివాహం చేయడం, మరో కుటుంబానికి ఎంబీబీఎస్ దాకా వాళ్ళకు స్టడీ పూర్తయ్యే వరకు కూడా చదివిస్తున్నారు. ఇంకొక చోటుకు వెళ్ళినప్పుడు రెండు కాళ్ళు అంటే వెన్నుపూస విరిగిపోయి ఆ కుటుంబానికి ఇల్లు కట్టించి ఇప్పటికీ పైసలు ఇస్తున్నారు. ఇంకో కాడికి వెళ్తే పూర్తిగా సదాశివపేటకు సంబంధించి వాళ్ళ పూర్తి స్థాయిలో కూడా ఆయనకు ఆరోగ్యం బాగలేదు. ఎందుకు నాకెందుకులే అని ఎప్పుడు అనిపించలేదా ఇంతమందికి హెల్ప్ చేస్తూ ఉంటే?
కాదు.
అంటే మీ సొంత డబ్బులనే వెచ్చిస్తున్నారా మీ జీతభత్యాలకు సంబంధం?
ఎస్, సొంత డబ్బులు, సొంత డబ్బులు. నాకు అలవాటు, నేను ఉద్యోగం చేరిన కాడి నుంచి
ఎందుకు సార్ అంటే మీరు ఆ పిల్లలను చూసినప్పుడు నా కూతురును కూడా చదివిస్తున్నాను కదా, ఈ పాప నా బిడ్డలా అని అనుకున్నారా, లేకపోతే ప్రజల్లో సానుభూతి కోసం ప్రయత్నం చేస్తారా?
నాకు నేను బహుశా 8 ఏళ్ళ కింద, 7 ఏళ్ళ కింద చేసిన పనులు ఇవి.
ఓకే, 8 years back.
అప్పుడు నాకు 8 years back, 7 years back నుంచి నాకు ఆ కుటుంబాలు నా వెంబడే ఉన్నాయి. They are my family members now. So అంతే కదా.
ఇప్పటికీ
సో నేను జనరల్గా అట్నే కనెక్ట్ అవుతా జనరల్గా.
నా కష్ట సుఖాల్లో నా తల్లిదండ్రులు ఉంటే అసలు నన్ను చూసుకుందరో లేదో నాకు తెలియదు, కానీ సారు మాత్రం నాకు అన్ని విధాలుగా తల్లి అయినా తండ్రి అయినా బంధువు అయినా ప్రతిదీ కూడా సారే దగ్గరుండి చూసుకోవడం జరిగింది.
ఎప్పటి వరకు చదువుతా అంటే అప్పటి వరకు నేను మీకు సపోర్ట్ చేస్తానని చెప్పారు. అప్పుడే చెల్లెకి తర్వాత కూడా మేము చెల్లె గురించి ఇంకెవరు ఉన్నారు అంటే చెల్లె కూడా ఉంది, చదువుతుంది ఇలా చెప్తూ ఉంటే తనకు కూడా వచ్చే అవకాశం ఉంది అంటే ఇయర్స్ తర్వాత సేమ్ మార్క్స్తో మళ్ళీ సేమ్ కాలేజ్లో సీట్ తెచ్చుకుందని చాలా సంతోషపడి తనకి కూడా సహాయం చేశారు.
ఈ సార్ సొంతంగా 2.5 లాక్ చదువుకిచ్చిండు.
చదువు ఎవరికి? చిన్న పిల్లక పెద్ద పాప?
పెద్ద ఇక ఇద్దరికని ఇచ్చేసిండు, ఇద్దరికని 2.5.
పెద్ద పాపకి. ఓకే.
ఇబ్బందులు చాలా, అప్పులోళ్ళు వచ్చి అప్పులోళ్ళు అడగడం, ఇల్లు తాకట్టు పెట్టినాం, ఏం చేయాలని అర్థం కాని పరిస్థితిలో అంతకుముందు చాలాసార్లు కలెక్టరేట్కి పోయినా, పోతే ఎవరు కూడా హెల్ప్ చేయలేదు, చూస్తుర్రి పక్కకు పడేస్తుర్రి. మళ్ళీ ఒక 6 నెలల తర్వాత మళ్ళీ వెళ్ళినా, తర్వాత వెంకటరామరెడ్డి సార్ పక్కన కూర్చున్నారు, సార్కు చూపించిన, చూపించగానే తీసుకున్నారు. ఆయన ఎంత ప్రేమతో రిసీవ్ చేసుకున్నారంటే నాకు అంత ప్రేమ ఎవ్వరు కూడా చూపలేదు సార్. నాకు చూసినప్పుడు కన్నీళ్ళు ఇట్లా టప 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 వచ్చేసి నాకు అంత, అరే ఇంత మంచి వ్యక్తి ఉన్నారు. వెంకటరామరెడ్డి సార్ మా ఇంటికి వచ్చిండు, మీరు మంచిగా ఉండండి అని డబ్బులు వద్దంటే కూడా డబ్బులు ఒక 20,000 జేబులో పెట్టి తోలిచ్చిండు సార్. ఎన్నోసార్లు అట్లా ఆదుకున్నారు సార్ మమ్మల్ని. ఆ తర్వాత మళ్ళీ లోన్ ఇప్పించారు, లోన్ ఇప్పించి ఇంటిలో ఉన్న అప్పు గిప్పు అంతా తీసేసిర్రు నాది.
మేడంకి చెప్తే మా మేడం బాధేసి సంగారెడ్డి హాస్పిటల్కి తీసుకెళ్ళి అక్కడ మేడం సార్ని కలిసినాం. కలిస్తే సార్ డబ్బులు ఇచ్చిండు, చూసుకున్నాడు. ఇప్పటికి కూడా 1 మంత్కి ఒకసారి వచ్చి చూస్తాడు. ఒకవేళ బిజీ ఉన్న ఫోన్ అయినా చేస్తాడు, ఎట్లున్నారు బేటా ఎట్లా అని. ప్రతి బర్త్డే సార్ వాళ్ళ ఇంట్లోనే అవుతుంది. నేనున్న బిడ్డ, మీకు ఎవ్వరు లేకపోయినా నేను చూసుకుంటా, మీకు అవసరం కొంచెం ఇట్లా కొంచెం మా ఫేస్లో డల్నెస్ ఏమైనా ఏమైంది, ఎందుకు అట్లా ఏమైంది, నేను ఉన్నదా నేను చూసుకుంటా, ఎవ్వరు ఏమన్నా బాధపడద్దు, నేనున్నా మీకు నాన్న మీకు అమ్మ నేనే, నీకు
స్వతంత్రంగా అడగాలి నేనున్నా.
అదే నాతో వాళ్ళు చెప్పిన పరిస్థితి నిజమా కాదా అనేది కూడా చేశాను.
100%. ఇప్పుడు మాకు రాధా రాధిక అని చిన్న అప్పుడు 5వ తరగతి 6వ తరగతిలో ఉండే వాళ్ళు.
అవును.
సో వారు ఆకారం విలేజు. నేను మెదక్ జాయింట్ కలెక్టర్గా 2015 అంటే దాదాపు 9 సంవత్సరాల క్రితం మెదక్ జాయింట్ కలెక్టర్గా నేను ఉన్నాను.
హ్మ్. ఓకే.
అప్పుడు ప్రజావాణిలో వచ్చిండ్రు.
హ్మ్.
ప్రజావాణిలో గ్రామస్తులందరూ తీసుకొచ్చిండ్రు. పద్మశాలి కుటుంబం, పాపం తల్లిదండ్రులు ఇద్దరు చనిపోయినరు, ఇద్దరు పిల్లలకి ఎవరు లేరు. అంటే దగ్గర బంధువులు కూడా వాళ్ళు దగ్గరికి తీస్తలేరు. ఎందుకంటే మరి చిన్న పిల్లలు, వాళ్ళకు కూడా అంది అందని కుటుంబాలు ఉంటాయి బంధువులలో కూడా. వారికి మరి ఎట్లా వీళ్ళకి డబ్బులు ఖర్చు అవుతాయి, పెంచితే ఎట్లా అన్నట్టుగా ప్రభుత్వం చేయాలనేది వాళ్ళకు ఉండే.
హ్మ్.
అందరూ ఒక 30 మంది గ్రామస్తులందరూ కలిసి ప్రజావాణిలో తీసుకొచ్చారు.
హ్మ్.
ప్రజావాణి నా దగ్గర తీసుకొచ్చినప్పుడు నాకు ఇమీడియట్గా బాగా చిక్కిపోయి ఉండేవాళ్ళు, సరిగా లేకుండే. ఇమీడియట్గా నా డిఎంఎడ్హెచ్ఓని పిలిచి డాక్టర్కు అంటే బ్లడ్ టెస్ట్లు ఇట్లా చేసి, మంచి హెల్తీగా లేరు వాళ్ళు పాపం. వాళ్ళకి అందరికీ ట్రీట్మెంట్ ఇచ్చి అక్కడ మాకు ఆర్ఫనేజ్ ఉంటుంది, గవర్నమెంట్ ఆర్ఫనేజ్, బాల సదన అంటాం మేము, మనకు రాష్ట్ర ప్రభుత్వం.
హ్మ్.
అందులో పెట్టించా ఫస్ట్ వీళ్ళిద్దరిని అయితే వీళ్ళిద్దరిని పెట్టించా.
వీళ్ళిద్దరినేనా ఇంకా చాలామంది ఉన్నారు?
అదే రోజు ఇమీడియట్గా పెట్టించాను. 2015 ప్రాంతం అది, 9 సంవత్సరాలు 8 సంవత్సరాల క్రితం. సో పెట్టించాను. ఇక అప్పటి నుంచి నేను కలెక్టర్గా ఉన్నప్పుడల్లా వాళ్ళ మంచి చెడులు చూడడం,
అదే నాతో కూడా చెప్పారు. కాల్స్ చేస్తారు, డాడీ అని పిలుస్తాం మేము, నాన్న అని పిలుస్తారు.
నా అమ్మ నాన్న అని పిలుస్తారు, నన్ను నాన్న అని పిలుస్తారు ఇద్దరు. సో
అదే వాళ్ళు చెప్పిన ఫీలింగ్ కూడా నేను అడుగుతా ఉన్నా. సో ఇప్పుడు మీకు పోటీ కాంగ్రెసా, భారతీయ జనతా పార్టీ, ప్రజల, ఎవరితో పోటీ చేయబోతున్నారు?
నాకు పోటీ అభివృద్ధితో పోటీ. నేను
అంటే మీ పక్కన అపోజిషన్గా మంచి మాటకారి రఘునందన్ రావు భారతీయ జనతా పార్టీ నుండి జై శ్రీరామ్ నినాదంతో పోతున్నారు. మరి మీకేం నినాదం ఉంది?
నాకు ఓన్లీ అభివృద్ధి నినాదం ఉంది, సేవకుడి నినాదం.
అంతే.
అంటే నేను ఎప్పుడు కూడా ఉద్యోగంలో ఏదైతే కష్టపడి పనిచేశానో, ప్రత్యక్ష రాజకీయాలకు వచ్చినప్పుడు నా బాధ్యత ఇంకా పెరుగుతుంది.
ఇటు నీలం మధు కూడా ఉన్నాడు కదా కాంగ్రెస్ పార్టీ నుంచి.
ఎవరిని ఉండనియండి, end of the day ప్రజల తీర్పు గౌరవిస్తాం. నాకు ప్రజల నుంచి నాకు 11 సంవత్సరాలు ఈ మెదక్ పార్లమెంట్ నియోజకవర్గంలో ఉన్న అన్ని నియోజకవర్గాలలో నేను 11 సంవత్సరాలు నేను పనిచేశాను.
అంటే మీరు పనిని నమ్ముకుంటున్నారా, పార్టీని నమ్ముకుంటున్నారా సార్?
పార్టీ పని రెండు నమ్ముకుంటున్నా. పార్టీ బీఆర్ఎస్ పార్టీ మెదక్ జిల్లాలో చాలా గట్టిగా ఉంది.
అంటే మీకు ఇద్దరు ఎమ్మెల్యేగా ఓడిపోయిన పరిస్థితి, రెండు జాతీయ పార్టీలు మరి.
అంటే ఓడిపోయినారు కదా, మొన్ననే ఓడిపోయినారు కదా.
అదే రెండు జాతీయ పార్టీలే కదా.
అదే రెండు జాతీయ పార్టీలు రెండు కూడా మొన్ననే ఓడిపోయినారు. సో డెఫినెట్గా నేను ఏదైతే పనిచేశానో, ఓడిపోయిన 3 నెలల కింద ఓడిపోయిన వాళ్ళని మళ్ళీ గెలిపిస్తారా చెప్పండి? 3 నెలల కింద వద్దన్నారు వాళ్ళని ఇలా కావాలంటారా? మళ్ళీ అది కూడా ఘోర పరాజయం కదా.
అవును.
సో అది ఇంకోటి ఒక్క నియోజకవర్గంలో 54,000 ఓట్లతో ఓడిపోయిన కొన్ని కారణాల వల్ల వారిని చిత్తుగా ఓడగొట్టారు.
ఇప్పుడు వారు పోటీ అనుకుంటున్నారా, పోటీ లేదనుకుంటున్నారా?
లేదు, పోటీ లేదు.
పోటీ అసలు లేదు.
నాకు బిగ్ మార్జిన్ ఉంటుందని నేను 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 నాకున్న విశ్వాసం అది.
అంటే భారతీయ జనతా పార్టీ అంటే రేపు కనుసన్నల్లో వెంకట్రామరెడ్డి ఏం చేస్తున్నాడు, ఆయన ఆస్తులు ఏంది అనేది మళ్ళీ IT raids లేకపోతే ఇతరత్ర వస్తే ఫేస్ చేయడానికి సిద్ధంగానే ఉన్నారా?
ప్రజా జీవితంలో ఉన్నప్పుడు ఇవన్నీ తప్పవండి.
ఇప్పటివరకు రైట్స్ జరిగినాయా సార్?
జరిగినాయి.
ఎన్నిసార్లు జరగవచ్చు?
జరిగినాయి, 2 టైమ్స్ జరిగినాయి.
2 టైమ్స్ జరిగినాయి. అంటే మీ ఏమైనా ఒత్తిడి తెచ్చేలా భారతీయ జనతా పార్టీకి రా కండువా కప్పుకో
జరిగినాయి. అంటే మొన్నటిసారి లాస్ట్ ఎలక్షన్స్ మాత్రం పొలిటికల్లీ మోటివేటెడ్.
అంటే రమ్మని చెప్పారా డైరెక్ట్గానే? ఏమైనా ఆఫర్స్ వచ్చాయా?
అట్లని కాదు, అల్టిమేట్లీ ఎవరి పార్టీ నేపథ్యం ఆ పార్టీ నేపథ్యం ఉంది.
అవును.
సో అది మనం everyone knows in the country now ఏం చేస్తున్నారు ఏందనేది. సో ఆ కంటెక్స్లో కూడా వచ్చింది. కానీ మాకు బేసికల్గా మాది ఏంటంటే చాలా సిస్టమ్, ఇంతకుముందు చెప్పాను నేను, ఫైనాన్షియల్ డిసిప్లిన్ బాగుంటుంది. Year of release.